సత్య వెంకట చిన్నదన్ పర్వాలు గుడ్డమూతి రామ్లమ్మ నెక్స్ట్ దాచపల్లి వాళ్ళు అవన్నీ రాసుకొని అప్లికేషన్ ఇచ్చి మన సెక్రటేరియట్ల గవర్నమెంట్ల డబ్బులు జమ చేయించిన ఇక్కడ ఉన్న కార్యకర్తల నాయకులందరికీ కూడా నమస్కారం మీరు కూడా వీళ్ళకి చప్పట్లు కొట్టాలి ఎందుకంటే ఆ గవర్నమెంట్లో పోయినా చెక్కుల మూల వడేషలు ఎటు పోయినాయో మళ్ళీ మన వాళ్ళు పోయి ఒక్కొక్కటి లెక్క తీసి మన ఊరే ఈ చెక్కులు మనం ఇప్పియాలి అని చెప్పి నాకు చెప్తే నేను పోయి ఆ సీఎం దగ్గర ఆఫీసర్ దగ్గర శాంక్షన్ చేయిస్తే మీకు చెక్కులు వచ్చినాయి పుట్టిన రాలే ఏ నియోజకవర్గంలో కూడా ఇంతమంది కళ్యాణ లక్ష్మి చెక్కులు వస్తలేవు ఎందుకు అంటే మా కార్యకర్తలు కష్టపడుతున్నారు మీకోసం మీకు లక్ష రూపాయలు ఇప్పి వాళ్ళు పది పదివేల రూపాయలు ఉడగొట్టుకున్నారు హైదరాబాద్కు ఇంటికి రానికే పోనీకి కాబట్టి గుర్తుపెట్టుకోండి గతంలో ఉన్న దానికంటే ఇప్పుడున్న ప్రభుత్వం కేవలం మా అక్క చెల్లెలు ఉండాలే వాళ్ళు సంతోషంగా ఉండ ఉండాలి అని చెప్పి మీ విధ ప్రేమతోటి ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం మరి కొంతమందికి నచ్చుతలేదు ఫ్రీ బస్సు మరి తీసేయమని చెప్పమంటారా ప్రతిదానికి కొన్ని సమస్యలు ఉంటాయి పిల్లగాడు పుట్టంగానే పెళ్ళి చేస్తామా చేయం కదా వాళ్ళని మెల్లగా దొగ్గాడతారు లేచి తిరుగుతారు స్కూల్లో జాయిన్ చేస్తాం టెన్త్ అవుతుంది ఇంటర్ అవుతుంది డిగ్రీ అవుతుంది తర్వాత పెళ్లి చేస్తాం ఎన్నో ఆటంకాలు వస్తాయి మధ్యలో ఎన్నో ఇబ్బందులు వస్తాయి స్కూల్ ఫీజు కట్టడానికి ఇబ్బందులు వస్తుంది పిల్లలకు జ్వరం వస్తుంది అదో సోతిస్తామా అట్టనే ప్రభుత్వం కూడా ఎన్నో ఆటంకాలు వచ్చినా కూడా మీ అందరికీ కూడా సేవ చేయాలి మీకు మంచి కలగాలి అని చెప్పి ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంటాం మేము వచ్చి తొమ్మిది నెలలే అయింది మందికి లక్ష రూపాయలు లక్షన్నర రెండు లక్షలు రుణం మాఫీ చేసినాం కొంతమందికి రాకపోవచ్చు అది వాళ్ళ తప్పు వాళ్ళు ఎంట్రీ చేయడంలో తప్పు అయింది ఒక్కోసారి బ్యాంకులలో తప్పు జరుగుతూ ఉంది అవన్నీ సరి మేము ఉన్నాం మీ బస్సులు కూడా పెంచుతాం మెల్లమెల్లగా మొన్ననే వెయ్యి బస్సులు పెంచినాం మళ్ళీ ఇంకో వెయ్యి బస్సులు పెంచుతాం ఓ రెండు మూడు ఏళ్ళల్లో అన్ని సరిపోని బస్సులు కూడా పెంచే కార్యక్రమం చేస్తాం మా మొత్తం రాష్ట్రం గుల్లె చేసిపోయినారు వాళ్ళు చిన్న గింజ కూడా లేకుండా ఊడ్చుకొని పోయి ఒక్కొక్కటి ఒక్కొక్కటి సుధరాయించుకుంటున్నాం ఎన్ని అప్పు చేసిర్రు ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేసిర్రు ఆ మిత్తిగట్టనే ఇప్పుడు కింద మీద అవుతున్నాం మీ ఇంట్లో ఎవరన్నా పెద్ద మనిషి మొత్తం అప్పు చేసి దివాలి తీస్తే మీకు లా మీకు ఎంత అవుతుంది ఇప్పుడు కూడా అదే పని చేసిన పోయిన వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు అందుకే ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది ఒక్కొక్కటి ఒక్కటి సుధరాయించుకుంటూ వస్తున్నాం గ్రాఫ్ లోన్ మాఫీ చేసినాం సిలిండర్ కూడా ఐదు వందల రూపాయలకు ఇస్తూ ఉన్నాం ఇంకొంతమందికి రాలే వస్తుంది అలాగే ఆరోగ్యశ్రీ ఐదు లక్షలు ఉంటే పది లక్షలు చేసినాం ఇప్పుడు కరెంటు బిల్లు మాఫీ చేస్తూ ఉన్నాం ఇన్ని పిల్లలకు ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమం చేస్తూ ఉన్నాం స్కూళ్ళల్లో కాలేజీలలో వసతులు పెంచుతూ ఉన్నాం ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెమ్మదిగా చేస్తూ ఉన్నాం కాబట్టి దయచేసి మీకు ఎవరికన్నా ఒకటో రెండో ఇబ్బందులైతే ఇక దాని అందరి మీద వృద్ధండి దయచేసి కొన్ని లక్షల మందికి లాభం జరిగింది కేవలం రుణమాఫీ ఈరోజు దాదాపుగా ఇరవై ఐదు లక్షల కుటుంబాలకు రెండు లక్షల దాకా మేము రుణమాఫీ చేసినాం గతంలో ఉన్న ప్రభుత్వం పదేళ్లలో చేయలే ఆ పనిని మేము కేవలం తొమ్మిది నెలల్లో చేసినామంటే మీ మీద మాకు ఎంత ప్రేమ ఉందనేది మీరు అర్థం చేసుకోవాలి భవిష్యత్తులో కూడా అనేక కార్యక్రమాలు మీకు చేయనీకే మీకు సహాయం చేకే మా కాంగ్రెస్ పార్టీ నాయకులు గ్రామ గ్రామాన ఉన్నారు ఎవ్వరు కూడా ఒక రూపాయి కూడా తీసుకోరు ఎవ్వరు కూడా మిమ్మల్ని బెదిరించరు మీకు ఏ ఇబ్బంది ఉన్నా కూడా నా దగ్గరికి తీసుకొస్తారు లేదా ఎంఆర్ఓ దగ్గరికి తీసుకుపోతారు మీ అన్ని సమస్యలు కూడా పరిష్కారం చేసే కార్యక్రమం మా కార్యకర్తలు చేస్తారు కాబట్టి రేపు మళ్ళీ ఎన్నికలు వస్తాయి మరి మీకోసం పనిచేసే వీళ్ళని నిలబెట్టుకుంటారా పదేళ్ళు మిమ్మల్ని మోసం చేసి అది ఇస్తా ఇది ఇస్తా అనే మళ్ళీ నెత్తినెక్కించుకుంటారా అది మీకే ఇ మీకే వదిలేస్తాం పది సంవత్సరాల క్రితం ఉండే కాంగ్రెస్ ప్రభుత్వం అనేక మంచి పనులు చేసింది కానీ ఎందుకో ఆ రోజు మళ్ళీ ఆ రోజు బీఆర్ఎస్ ప్రభుత్వానికి ఓట్లు వేసారు మళ్ళీ ఈరోజు తెలంగాణలో మంచి రోజులు వచ్చినాయి మనం మీ మాట వినే మీ గురించి ఆలోచించే ప్రభుత్వం వచ్చింది నాయకులు ఉన్నారు ఇక్కడ కాబట్టి మీరు అందరు కూడా కాంగ్రెస్ పార్టీని మీకు అన్నం పెట్టిన ఈ చేయిని ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటూ ఒక్కొక్కరు గ్రామ వారి గ్రామ గ్రామం వారీగా వచ్చి ఈ చెక్కులు తీసుకొని వెళ్ళాలని చెప్పి కోరుకుంటా ఉన్నా గతంలో ఎప్పుడన్నా ఎమ్మెల్యే గారు కానీ నాయకులు గారు కూర్చోబెట్టిరా మిమ్మల్ని మీ ఇంట్లో కూర్చోబెట్టి మీ ఏవో చేయమని అడిగినరా అడగలే ఇప్పుడు మా ముఖ్యమంత్రి గారు మా మంత్రులు మా ఎమ్మెల్యేలు మిమ్మల్ని అందరినీ కూడా మా తోబట్టు లెక్క చూసుకుంటాం తప్ప మీరు ఓట్లేసేటోళ్ళు మేము ఓట్లు వేయించుకుంటోళ్ళం అన్నట్టుగా మేము చూడలే అందుకే ఇంకా అనేక సంక్షేమ కార్యక్రమాలు రాబోతా ఉన్నాయి మీ పిల్లలు మంచిగా చదువుకోనికే అన్ని కార్యక్రమాలు కూడా ఎన్నో వేల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తా ఉన్నాం భవిష్యత్తులో వాళ్ళకు ఉద్యోగాల కల్పన ఉద్యోగాలు రావాలని చెప్పి మేమంతా ప్రయత్నం చేస్తా ఉన్నాం ఒక్కొక్కరిగా వచ్చి ఈ చెక్కులు తీసుకోవాలని చెప్పి మనం కోరుకుంటా ఉన్నాం